పార్వతిపురం మన్యం జిల్లా మండల ప్రజాశక్తి విలేకరిపై దాడి చేసిన నిందితుడిని తక్షణమే అరెస్టు చేయాలని తగు చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరుతూ మంగళవారం నాడు జంగారెడ్డిగూడెంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో పాత్రికేయులు ధర్నా నిర్వహించారు అనంతరం ఆర్డీఓకి వినతి పత్రం అందించారు ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కెఎస్ శంకర్రావు నాయకులు కెవి రమణారావు పిఎన్వి రామారావు కిరణ్ సీనియర్ పాత్రికేయులు గుర్రాల వెంకటేశ్వరరావు గాంధీ తదితరులు పాల్గొన్నారు జరిగిన దాడికి నిరసనగా మరి యూనియన్ తరఫున ఆర్డీఓ గారికి ఎంత ఎంత ఎంతో జరిగింది మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేడం గారిని కోరడం జరిగింది ఇటీవల కాలంలో జర్నలిస్టుల మీద దాడులు పుంకాలుగా పెరిగిపోయినాయి గత ప్రభుత్వంలో దాడులు జరిగినాయని ఆరోపించిన వ్యక్తులే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు మరి ఇది దేనికి సంకేతం మీడియాకు అర్థం కావట్లేదు ఏ కార్యక్రమం జరిగినా మీడియా కావాలి అయితే మరి ఆ మీడియా మీద దౌర్జన్యం చేస్తే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఈ విషయంలో మరి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని మక్కువలో జరిగిన రామారావు గారి విలేకరుల మీద జరిగిన దాడిని దాడి మీద చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికార పార్టీ వ్యక్తిని వ్యక్తి మీద కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు నిన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలోనూ డివిజన్ కేంద్రంలోను జిల్లా కేంద్రంలోనూ కూడా పాత్రికేయులు ఆందోళన చేయడం జరిగింది ఈరోజు జంగారెడ్డి కూడా ఆర్డీఓ గారికి మేము ఇక్కడ అప్ల్యాండ్ ఏరియా తరఫున ఫెడరేషన్ ఆధ్వర్యంలో అన్ని పత్రికలు అదేవిధంగా ఛానల్స్ తరఫున వినతి పత్రం ఇచ్చాం మేడం గారు సానుకూలంగా పరిశీలించి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు మరి గతంలో కూడా ఇదే విధంగా దాడులు జరిగినప్పుడు ఆందోళన చేయడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని కేసులు కట్టారు కానీ సంఘటన జరిగి మూడు అయినా సరే ఇంతవరకు అక్కడ మక్కువలో కేసు కట్టకపోవడం బాధాకరం ఇదే విధంగా అధికార పార్టీ వాళ్ళు దాడులు చేస్తూ పోతే మరి ఊరుకునేది లేదు గతంలో కూడా మీడియా అంటే ఏంటో తెలియజేయడం జరిగిందని విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా బాధిత వ్యక్తికి న్యాయం చేయాలి సంబంధిత వ్యక్తి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని జంగారెడ్డిగూడ ఏరియా ఏపీడబ్ల్యూజే